ఈ ఘటన తర్వాత ప్రస్తుతం నారాయణపేట జిల్లా చిన్నపొర్ల గ్రామంలో ఉద్రిక్త పరిస్థితులే కనిపిస్తూ ఉన్నాయి. నిన్న సంజప్పను కొట్టి చంపారు ప్రత్యర్థులు. రాత్రి మృతదేహాన్ని గ్రామానికి తీసుకొచ్చారు పోలీసులు. రెండెకరాల భూమి విషయంలో తగాదా జరిగినట్టుగా తెలుస్తోంది. అయితే అంత్యక్రియల నేపథ్యంలో భారీ పోలీస్ బందోబస్తును కూడా ఏర్పాటు చేశారు. ఇవాళ మృతుడు సంజయ్ అంత్యక్రియల నేపథ్యంలో గ్రామంలో భారీగా మోహరించారు పోలీసులు. మక్తల్, ఉట్కూరు, మాగనూరు, కృష్ణ పోలీసుల నేతృత్వంలో ప్రత్యేక పికెట్ ను ఏర్పాటు చేశారు. ఘటనపై నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఇప్పటికే ఉట్కూరు ఎస్ఐ శ్రీనివాస్లను సస్పెండ్ చేశారు ఐజీ సుధీర్ బాబు. ఘటనపై కేసు నమోదు చేసి నలుగురు అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. మరో ముగ్గురు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తోంది. నిన్న ఘటన నేపథ్యంలో ఏం జరుగుతోందో అన్న ఆందోళన నేపథ్యంలో భారీగా మోహరించారు పోలీసులు. ఎస్ఐను సస్పెండ్ చేయడంతో డిపార్ట్మెంట్ సైతం అప్రమత్తమైంది. మా ప్రతినిధి శివకుమార్ మరింత సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శివకుమార్, ప్రస్తుతం గ్రామంలో పరిస్థితి ఏంటి? బాధితులు ఎటువంటి న్యాయాన్ని కోరుకుంటున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నారాయణపేట జిల్లా చిన్నపొర్ల గ్రామంలో దాయాదుల భూ తగాదాలో ఇంకా టెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతోంది. నిన్న మధ్యాహ్నం రెండు ఎకరాల భూమి అంశంలో సంజప్ప అనే యువకుడిని దాయాదులు అత్యంత కిరాతకంగా కర్రలతో కొట్టి చంపినటువంటి సందర్భాన్ని అయితే మనం చూసాం. అయితే దాడిలో ఆ కుటుంబ సభ్యులు ఎంత కాళ్ళ వేళ్ళ పడినప్పటికీ కూడా వారిని వినకుండా విచక్షణ రహితంగా దాడికి పాల్పడ్డారు. ఆ తర్వాత స్పృహ కోల్పోయినటువంటి సంజప్పను ఆసుపత్రికి తరలించగా అక్కడ ఆయన మృతి చెందినట్టుగా వైద్యులు అయితే ప్రకటించారు. దీంతో ఇవాళ అంటే నిన్న రాత్రి మృతదేహాన్ని పోలీసులు గ్రామానికి తీసుకురావడం జరిగింది. మరి కాసేపట్లో మృతిని అంత్యక్రియల నేపథ్యంలో గ్రామంలో భారీగా పోలీసుల మోహరింపు అయితే జరిగింది. మక్తల్, ఉట్కూర్, మాగనూర్, కృష్ణా పోలీసుల నేతృత్వంలో ప్రత్యేక పికెట్ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటికే ఈ ఘటనకు సంబంధించి నిర్లక్ష్యంగా వ్యవహరించారని ఉట్కూర్ ఎస్ఐ శ్రీనివాసును కూడా సస్పెండ్ చేస్తూ పోలీస్ శాఖ ఇప్పటికే చర్యలు కూడా చేపట్టింది. ఇక ఈ మొత్తం వ్యవహారానికి సంబంధించి ఏడుగురు వ్యక్తుల పైన కేసు కూడా నమోదైంది. అందులో నలుగురు వ్యక్తులను ఇప్పటికే అదుపులో కూడా తీసుకున్నారు. మరో ముగ్గురు పరారులో ఉన్నట్లు పోలీసుల అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ఇక ఈ అంత్యక్రియలు కూడా ప్రశాంత వాతావరణంలో ముగిసేలా మరోవైపు చర్యలు తీసుకునేందుకు పెద్ద ఎత్తున పోలీసుల మోహరింపు అయితే జరిగింది. ఆ మిగిలినటువంటి అంటే దాయాదులు దాడి చేసినటువంటి దాయాదులు అయితే ఇప్పటివరకు గ్రామంలో అయితే కనిపించడం లేదు. ఇల్లు అలాగే పొలాన్ని వదిలి పరారులో ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది.
రైట్
ఎప్పుడు ఏ క్షణం ఏం జరుగుతుందో అన్నటువంటి ఉద్రిక్త టెన్షన్ వాతావరణం అయితే గ్రామంలో కొనసాగుతా ఉంది.
రైట్ శివకుమార్ రైట్ ఇవాళ అంత్యక్రియల నేపథ్యంలో భారీగా అక్కడ పోలీసులను అయితే మోహరించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం సిచ్యువేషన్ కూడా కాస్త ఉద్రిక్తంగా మారిన నేపథ్యంలో ఎక్కడికక్కడ అలర్ట్ గా ఉన్నారు పోలీసులు. నిన్న సంజప్పను కొట్టి చంపారు ప్రత్యర్థులు. రెండెకరాల భూమి విషయంలో తగాద నేపథ్యంలోనే ఈ హత్య జరిగింది. రాత్రి మృతదేహాన్ని గ్రామానికి తీసుకొచ్చారు పోలీసులు. ఇవాళ అంత్యక్రియల నేపథ్యంలో భారీగా పోలీస్ బందోబస్తు అక్కడ ఏర్పాటు చేశారు.